ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన రఘురామకృష్ణరాజు గారికి శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి, సత్తెనపల్లి శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన శ్రీ రఘురామకృష్ణరాజు గారిని శనివారం మాజీ మంత్రి, సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఇరువురు వారి యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు సహకరించాలని డిప్యూటీ స్పీకర్ను శాసనసభ్యులు కోరారు. తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు తెలిపారు. అదేవిధంగా పలువురు మంత్రులు కూడా డిప్యూటీ స్పీకర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.